Hello friends, I'm Navodaya student. ఇంతకు ముందు పార్ట్లో అయితే స్టడీ టైం వరకు చూసాం. ఇప్పుడు స్టడీ టైం నుంచి చూద్దాం. స్టడీ టైం వచ్చేసి six thirty P M six thirty P M to six forty P M to go to mess. Mess అంటే ఒక హాల్. అప్పుడు మనకి అటెండెన్స్ తీసుకుంటారు క్లాస్ వైజ్. తర్వాత ప్రేయర్ జరుగుద్ది ఆ టెన్ మినిట్స్లో ఇదంతా జరిగిద్ది. Next six forty P M to eight eight P M study time. అప్పుడు మనకి ఏదైనా హోంవర్క్స్, పై పై క్లాసెస్లో ఏం జరిగినా ఏమైనా వర్క్స్ ఉంటే టీచర్స్ ఇచ్చిన వర్క్స్ చేసుకోవాలి, ఏవైనా చేసుకోవచ్చు అక్కడ works. Next eight P M to eight fifteen P M మెస్కి వచ్చేసి మళ్ళీ అన్నం పెట్టించుకొని ప్రేయర్ ఉంటుంది, ప్రేయర్ చేయాలి. Next eight fifteen P M to eight forty five P M అప్పుడు మన dinner fif half an hour fif dinner చేయాలి. Next eight forty five P M to nine P M fifteen మినిట్స్లో బెడ్ క్లీన్ బెడ్ క్లీన్ చేసుకోవాలి. మనం ఉండే చుట్టుపక్కల స్థలం, హౌస్ మొత్తం శుభ్రం చేసుకోవాలి ఆ టైంలో. Next nine P M to nine fifteen P M gathering gathering జరిగిద్ది. గ్యాదరింగ్ అంటే హౌస్ మ హౌస్ హౌస్ మదర్ అన్న హౌస్ మాస్టర్ అన్న, అంటే హౌస్ మదర్ అంటే గర్ల్స్కి, హౌస్ మాస్టర్ అంటే బాయ్స్కి. వాళ్ళు హౌస్ వైజ్ అటెండెన్స్ తీసుకుంటారు. నైట్ అటెండెన్స్ తీసుకొని ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా ఏమైనా వర్క్స్ ఉంటే ఒక ఫిఫ్టీ ఒక హాఫ్ అన్ అవర్ అలా చూసుకొని ఎవరి బెడ్ మీద వాళ్ళు పండుకోవాలి. అంతే friends, Navodaya time table. Daily నవోదయలో ఇలా టైం టేబుల్ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ ప్లీజ్.